జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా సుందర నగరం అయినటువంటి రాజమహేంద్రవరంలో కౌబాయ్ మండి అనే ఒక రెస్టారెంట్ ఉంది. యాక్చువల్గా దాని పేరు వచ్చి జాజు అంట. జాజు అంటే ZAZU, జాజు అంట. ఇదిగో లోపలికి వెళ్దాం. పైన అయితే కౌబాయ్ మండి అని రాసి ఉంది, డోర్ మీద జాజు అని రాసి ఉంది. మరి ఏ లాంగ్వేజ్ తెలీదు. లోపలికి వెళ్ళగానే హాయ్, కౌబాయ్ సినిమాలో చూపిస్తారు కదా, వుడెన్తో చేసిన రెస్టారెంట్లు, చిన్న బార్స్ ఎలా ఉంటాయి అలా డిజైన్ చేశారనమాట. చాలా బాగుంది. ఇలాగే ఇక్కడ కింద కూర్చుని తినడానికి కూడా, అంటే మధ్యలో టేబుల్ ఉంటుందన్నమాట, కింద కూర్చుని అగో చూసారా, అలా కూర్చుని మన అరబ్బులు కూడా అలాగే తింటారు, మధ్యలో పెట్టుకుని చుట్టూరా కూర్చుని తింటారు అనమాట. యాక్చువల్గా మండి అంటే అదే, ఒకే ప్లేట్లో అందరూ తినడం అనమాట. అయితే మనకి పొట్ట అంత సహకరించట్లేదని చెప్పేసి నేను, మా చిన్నోడు, నా వైఫ్, వేరే టేబుల్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ, అక్కడికి వచ్చి కూర్చున్నాము. కూర్చోగానే మెనూ ఇచ్చారు. మా చిన్నోడు అప్పుడే ఆర్డర్ కూడా చేసాడు. చిల్లీ చికెను క్రిస్పీ క్రిస్పీగా బాగుంది, సర్వ్ చేసింది, తింటున్నాము. మా పుట్టరాజు గారిని అడిగి తెలుసుకుందాం ఎలా ఉందో టేస్టు. ఏమండి పుట్టరాజు గారు, టేస్ట్ చూసి చెప్పండి. మయోనీస్లో ముంచాడు. ఏమండి ఎలా ఉంది? ఓహోహోహో, మా వాడు అప్పుడే సూపర్ అంటున్నాడు. నేను కూడా టేస్ట్ చేశాను, బాగుంది. చిల్లీ చికెను చాలా బాగుంది, సూపరు. ఇంకా ఈ లోపల మండి బిర్యానీ కూడా చెప్పాము. అయితే మేము ఇది ఫినిష్ చేసే లోపలనే అక్కాయి మండి బిర్యానీ పట్టుకొచ్చేసింది. పెద్ద ప్లేట్ నిండా biryani plus juicy juicy chicken అనమాట. టేబుల్ మీద పెట్టాము. మా వైఫ్ ఈరోజు నాన్ వెజ్ తిందనమాట. అయితే ఫోటో తీసుకుంటానంది. సరే కానీ మనం అయితే చూసారా ఈ బిర్యానీ, పెద్ద ప్లేట్లో బిర్యానీ, నెక్స్ట్ రైతా, అదే పెరుగు చట్నీ, జ్యూసీ చికెను, నెక్స్ట్ మళ్ళీ సలాడు, ఆనియన్స్ ఇవన్నీ వేశారు. సెరువు కూడా పెట్టారనమాట. నిజం అనుకోకండి, తినటం లేదు, యాక్ట్ చేస్తుంది మా ఆవిడ. మా పుట్టోడికి నాకే ఈ బిర్యానీ మండి. ఏమన్నా పుట్టరాజు గారు ఎలా ఉంది చూడండి ఫస్ట్. మీకు నచ్చితే మాకు నచ్చినట్టే. అయితే స్మెల్ మాత్రం గుమగుమలు ఆడిపోతుంది, చాలా బాగుంది, టేస్టీగానే ఉండొచ్చు. మరి రాజుగారిని అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది. వావ్, బాగుందంట. ఇంకెందుకు లేటు, తలకో పక్క కుమ్మేద్దాం. ఓ పక్క నేను, ఓ పక్క మా పుట్టుడు. జ్యూసీ చికెన్ ఏమో కేక పెట్టించేసింది. బాగుంది, చక్కగా ఉంది. బిర్యానీ కూడా ఓ స్పైసీగా లేదు, చాలా బాగుందన్నమాట. మరీ ఎక్కువ ఓవర్ స్పైసీగా లేదు, సరిపడా ఉంది, ఫైన్, బాగుంది, నచ్చింది మాకు.
ఒక కుమ్ము కుమ్ముతున్నాము. ఈ లోపల మా వైఫ్కి కూడా ఒక వెజిటేరియన్ డిష్ చెప్పామన్నమాట. వెజిటేబుల్ అంటే మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చెప్పామన్నమాట. ఎలా ఉందండి శ్రీమతి గారు? వావ్, కళ్ళు ఎగరేస్తుందండి మా ఆవిడ. బాగుందంట. టోటల్గా బాగున్నాయి అన్నీని. మరి లాస్ట్లో బిల్లు ఇవ్వాలి కదా, బిల్లు కూడా బాగుంది చక్కగా. 1300 అయింది ముగ్గురు వెళ్తేని. అయితే జ్యూసీ చికెన్ బిర్యానీ మండి, నెక్స్ట్ చికెన్ చిల్లీ, ఒక వెజిటేరియన్ ఫ్రైడ్ రైసు. ఓకే, పర్వాలేదు, ఫ్యామిలీతో ఎప్పుడైనా సరదాగా వెళ్ళొచ్చు. చూడండి, అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఈ లొకేషన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఎప్పుడన్నా రాజమండ్రి వస్తే ఓ పాలి రెస్టారెంట్కి రండి, జాజు కౌబాయ్ మండి అనమాట. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, కలుద్దాం మరైతే. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. Okay friends, bye.